హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది హైదరాబాదు చార్మినారు. చార్మినార్ గురించి మనం ఎన్ని చెప్పినా తక్కువ అనిపిస్తుంది. ఈ చార్మినార్ అందాలను చూడటానికి దేశ విదేశాల నుంచి వస్తారు. ఇది నిర్మాణం 1591లో నిర్మాణం జరిగింది. ఇది నిర్మాణకర్త మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఆయన కట్టడం కట్టారు. దాదాపు కొన్ని వంద సంవత్సరాల్లో నిర్మాణం జరిగింది. దీనికి పండగ సమయంలో పర్యాటకుల్ని అనుమతిస్తారు పైకెక్కడానికి. అది రంజాన్ మాసం కానీ లేదా ఇతర పండగల సమయంలో కూడా దీని అలంకరణ చేస్తారు. మంచిగా పర్యాటకులకి కనువిందు చేస్తారు. దీని చరిత్ర గురించి చెప్పాలంటే మనకు తెలిసినంత వరకు చార్మినార్ హైదరాబాద్ నగరానికి గుర్తుగా నిలుస్తుంది. దీని చార్మినార్ నిర్మించడానికి ఒక కారణం ఉంది. నిర్మాణానికి ప్లేగు వ్యాధి దాని గుర్తుగా ఇది నిర్మించబడింది. అంటే అప్పటిలో ప్లేగు వ్యాధి అంటారు, మహమ్మారి. అది వచ్చిన తర్వాత దాని గుర్తుగా ఈ చార్మినార్ నిర్మింపబడింది. చూడండి, సందర్శకులు చాలా వస్తారు. అయితే దీని నిర్మాణ శైలి మనకి చూస్తూ ఉంటే చూడండి ఏ విధంగా ఉందో. అప్పటి దీని మహమ్మదులు అంటే ముస్లిం కట్టడంగా మనం చెప్పుకోవచ్చు దీని. వాళ్ళు ఎక్కువగా మనం కట్టడాలు చూస్తూ ఉంటే చాలా అందంగా బాగా ఉంటాయి. ఇస్లామిక్ శిల్పకళ శైలిలో ఉంటుంది. ఇది అప్పటి కళా నైపుణ్యతతో కళాకారులతో వందల సంవత్సరాలు నిర్మింపబడింది. ఇది ఈరోజు కూడా చెక్కు చెదరలేదు. దాని పక్కన మసీదు మరియు భాగ్యలక్ష్మి అమ్మవారు గుడులు రెండు ఉంటాయి. హిందూ ముస్లిం బాయి బాయి. భారతదేశంలో మనం లౌకిక దేశం అని చెప్పుకోవడానికి చార్మినార్ దగ్గర ఉన్న ఇవి మనకు కనపడతాయి. సందర్శనలో చూస్తూ వెళ్తూ ఉంటారు. చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. దీని మనం మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే దీని ప్రార్థనా మందిరంగా మరియు ఈ హైదరాబాద్ నగరానికి చిహ్నంగా కూడా మనం చెప్పుకోవచ్చు. నాలుగు అందమైన స్తంభాలు అంటే మినార్లు ఉంటాయి. ఇది చార్ అంటే నాలుగు, మినార్లు అంటే మినార్లు. ఈ పైన చూడండి ఏ విధంగా డిజైన్ చేశారో. ఇది మనం ఆ అలంకరణ, ఆ డిజైన్ చూస్తూ ఉంటే మనకి చాలా కనువిందుగా ఆహ్లాదంగా ఉంటుంది. దీని రాత్రి వేళల్లో అలంకరణ చేసినప్పుడు కూడా చాలా అందంగా ఉంటుంది. నాకు తెలిసినంతవరకు అయితే ఈ మనం అంటే ప్రపంచ వారసత్వ స్థలంగా దీని UNESCOగా గుర్తింపు పొందడానికి ప్రతిపాదన పెట్టారు. ఇది చార్మినార్ సమీపంలో పక్కన మక్కా మసీదు కూడా ఉంటుంది, ప్రార్థనా స్థలం. ఈ మధ్యలో ఉన్నది ఫౌంటైను, వాటర్ ఫౌంటైను. అంటే ఇవి చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చి కొన్ని వందల ఫొటోస్ దిగుతూ ఉంటారు. అంటే అంత సుందరమైన, ఆహ్లాదకరమైన, ఆనందమైన ప్రదేశంగా చెప్పవచ్చు. మనకి ఈ ప్రతి ఈ మినార్లు ఉంటాయి పైన దాదాపుగా 56 మీటర్లు ఉంటుంది ఎత్తు. వెడల్పు వచ్చి 9 మీటర్లు వెడల్పు ఉంటుంది చార్మినారు. మనం చార్మినార్ పైకెక్కేటప్పుడు దాదాపుగా 149 మెట్లు ఉంటాయి పైకి ఎక్కాలంటే, అవి ఎక్కువని పైకి ఎక్కాలి. ఇది పైభాగంలో పెద్ద గోపురం ఉంటుంది. ఈ 4 మినార్లు ఎటు చూసినా కూడా ఒకే విధంగా మనకి తలపిస్తూ ఉంటాయి. నిర్మాణం ఆ విధంగా నిర్మాణం చేశారు చార్మినార్. ఈ చార్మినార్ కేవలం చరిత్ర కట్టడమే కాకుండా హైదరాబాదు ప్రజల సంపదగా లేదా సంస్కృతి చిహ్నంగా కూడా మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు తెలంగాణ విడిపోయినప్పుడు కానీ చార్మినార్ని మనం చిహ్నంగా గుర్తించుకుంటాం. మనకి దీనికి చార్మినార్ దగ్గరలో లాడ్ బజార్ హస్తకళలతో ప్రసిద్ధిగాంచిన బజార్ ఉంది. చోడు బజార్ నగల ప్రసిద్ధి కోసం ఏర్పాటు చేసిన ఉంటుంది. ఇరుగు 4 ద్వారాలు ఉంటాయి. 4 ద్వారాలు దగ్గర సమీపంలో మనకి చార్మినార్ కడతారు. కులీ కుతుబ్ షా అంటే నవాబులు ఏ విధంగా వాళ్ళ రాజ్యం జరిగేటప్పుడు భద్రతల కోసం కానీ, వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండటానికి కోసం కానీ, లేదా రాజదర్బారు వారు పరిపాలన చేసే విధానానికి కూడా వాళ్ళు అనేక కట్టడాలు కట్టారు. హైదరాబాద్లో మనం చెప్పుకోవాలంటే చార్మినారు, మక్కా మసీదు, గోల్కొండ మరియు ఫలక్నుమా ప్యాలెస్, తర్వాత మనం పక్కన ఉన్న హైకోర్టు, మరి సచివాలయము, దాంతోపాటుగా సాలార్జంగ్ మ్యూజియము, అనేక కట్టడాలు. అంటే అప్పుడు నవాబుల పరిపాలనలోని వారు ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ప్రజలకి ఏ విధంగా పరిపాలన చేయాలనేది, లేదా వాళ్ళ రాజ్యాన్ని ఏ విధంగా విస్తరించుకోవాలనేది కూడా మనకి ప్రతిదీ కూడా హైదరాబాదు చార్మినార్ను చూస్తే అర్థమవుతుంది. దాదాపుగా 7 నవాబులు, అంటే 1 2 3 4 5 6 అట్లా 7 నవాబులలో దీన్ని నిర్మించారు. నిర్మాణంలో అనేక కట్టడాలు ఉన్నాయి. హైదరాబాద్ వస్తే మీరు ఈ ప్రదేశాలు చూడాలని మా ఆకాంక్ష. ఎందుకంటే వాళ్ళు రాజులు వేసుకున్న వస్తువులు కానీ, ధరించిన యుద్ధానికి వాడిన వస్తువులు కానీ, బంగారానికి సంబంధించింది లేదా ఇతర వస్తువులు లేదా వేరే దేశం నుంచి తీసుకొచ్చింది, వాళ్ళు పరిపాలన విధానంలో కానీ, వాళ్ళు వసతులకు కానీ రాజభోగాలు అనుభవించారని మనం చెప్పవచ్చు. ఏదైనా కూడా చరిత్రని మనం చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. చూడండి, ప్రతి కూడా అలంకరణ చేసేది, డిజైన్ చేసేది అది ఇస్లామిక్ శిల్పకళ నైపుణ్యత అంటారు. ఇప్పుడు కూడా చెక్కు చెదరలేదు. పెద్ద పెద్ద వెడల్పుతో, పెద్ద పెద్ద డిజైన్లతో ఇంతవరకు కూడా చెక్కు చెదరలేదు. అప్పుడప్పుడు కూడా దీన్ని పరిరక్షిస్తూ ఉంటారు సమయ ప్రభుత్వాలు. ఈ చుట్టుపక్కల దాదాపు 100 మీటర్ల నుంచి 200 మీటర్ల వరకు ఎటువంటి కొత్త కన్స్ట్రక్షన్లో కట్టకూడదని నిషేధించబడింది చార్మినారు. ఏదైనా కూడా మనం హైదరాబాద్ అంటే చార్మినార్, చార్మినార్ అంటే హైదరాబాదు, ఆ విధంగా ఉంది. మనం ఈ నిర్మాణ శైలిలోని అనేక హైదరాబాదు నైట్ లైట్ మరియు ఉత్సవాలకు కూడా ప్రధాన కేంద్రంగా నిలుస్తుంది. ఇది రంజాన్ మరియు ఇతర పండగల సమీపంలో చార్మినార్ని ఎంతో చక్కగా అలంకరణిస్తారు. ఇది దీని విస్తృత కట్టడాల సందర్భంగా తెలంగాణ కాదు, దక్షిణ భారత చరిత్రను మరియు ఆర్కిటిక్ సాంప్రదాయాలు తెలుసుకోవడానికి కూడా దీని డిజైన్ తయారు చేసి ఏ విధంగా దీన్ని కట్టారో మనకి చూస్తే అర్థమవుతుంది దగ్గరగా. పైన ఉన్న చూడండి, పైన మెట్ల ద్వారా పైకెక్కి మనం చూపిస్తూ ఉన్నాం. ఆ కట్టడాలు ఏ విధంగా ఉన్నాయో జూమ్ చేస్తున్నాం. ప్రతిదీ కూడా ఇస్లామిక్ కళలో నైపుణ్యతతో ఉంటుంది. ప్రతిదీ కూడా వాళ్ళ ఆలోచన విధానం ఈ రోజు కూడా చెక్కు చెదరలేదు. ప్రజలకు అందుబాటులో అది సంపదే కానీ, కట్టడాలే కానీ, లేదా వాళ్ళు పరిపాలించిన కొన్ని ప్రదేశాల్లో భారీ కట్టడాలు కానీ, ఆ రోజుల్లో ప్రజలు నైపుణ్యత లేదా కళాకారుల నైపుణ్యత లేదా వాళ్ళ నవాబుల ఆలోచన విధానం ఏ విధంగా ఉందో చూడొచ్చు. మెట్లు చూడండి, దాదాపుగా ఒక మనిషి ఎక్కడం 149 మెట్లు ఉంటాయి. పైకెక్కాలంటే చాలా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే నిటారుగా ఉంటాయి. దాదాపు ఒక మూడు అడుగులు ఎడల్పే ఉంటుంది. మెట్టు మెట్టుకి దాదాపుగా ఒక అడుగు దూరం ఎత్తు ఉంటుంది మనం ఎక్కాలంటే. ఈరోజు కూడా అప్పుడు వేసిన రాళ్ళు కట్టడాలు మీరు చూస్తున్నది చూడండి. మక్కా మసీదు పక్కన ఉన్నది మక్కా మసీదు. ఈ మక్కా మసీదు పడమర దిక్కు ద్వారం ఇది చూడండి. నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. ఇది ఉత్తర దక్షిణ ద్వారం మక్కా మసీదు కట్టడాలు. వీరి వ్యాపార సముదాయాలు లేదా పండగ సమయంలో ప్రజలు వచ్చి చూస్తూ ఉంటారు. ప్రజలకు అందుబాటులో ఉంచుకుంటూ ప్రజలకు ఏ విధంగా డిజైన్ చేశారు, ఏ విధంగా కట్టారు అన్నది కూడా సందర్శనార్థం ఇక్కడ చూడవచ్చు మనం. ఇది జూమ్ చేసి చూపిస్తున్నాం. చాలా అందంగా బాగుంటుంది. ఎక్కువ మంది దాదాపుగా వందల ఫోటోలు దిగుతూ ఉంటారు. ఎందుకంటే చార్మినార్ ఇగో డిజైన్ చూడండి, సెంటర్లో ఉన్న డిజైన్ వాళ్ళు ఆ విధంగా తయారు చేసిన కళాకారుల నైపుణ్యత చూడండి. ప్రతిదాన్ని కూడా మేము దగ్గరగా షూట్ చేయడానికి ప్రయత్నం చేసాం. ఎందుకంటే చార్మినార్ ఎంతమందో ఎన్నో వీడియోస్ పెట్టచ్చు, కానీ ఇంత దగ్గరగా ఇంత క్లోజ్గా వీడియో చూసి వెళ్ళిన వాళ్ళకి బాగానే ఉంటుంది. చూడలేని వారి కోసం ప్రతి విషయాన్ని తెలియజేయాలని మేము చిన్న ప్రయత్నం చేసాం. వీడియో పైనుంచి చూడండి. సందర్శకులు వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు. కానీ ప్రమాదం చాలా జాగ్రత్తగా ఉంటుంది. నిబంధనలు పాటించుకుంటూ మనం చార్మినార్ చూడాలి. ఎందుకంటే తోటి వారికి ఎవరికి ఇబ్బంది కలగకోకుండా ఉండాలి. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా మళ్ళీ అందరూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకోసమే మనం వెళ్ళిన ప్రాంతాలు ఏదైనా కూడా టూరిజం ప్లేస్లో ఎప్పుడు వెళ్ళినా కూడా నిబంధనలు పాటించుకుంటూ మనం చూడాలి. చూడండి, మనం మొత్తం తిరుగుతున్నాం. తిరిగి ఎంత ఏ విధంగా ఉంది ఏంటనేది కూడా చార్మినార్ని మీకు చూపించాను. ఎక్కువగా దీంట్లో ఈ పావురాలు ఎక్కువ ఉంటాయి హైదరాబాద్ చుట్టుపక్కల. ఎందుకంటే పావురాలను ఎక్కువగా ఆనాడు ఏ విధంగా వాటిని అలవర్చారో ఏంటో తెలియదు, కానీ చాలా బాగుంటుంది డిజైను. ఎక్కువగా పావురాలు ఈ ప్రదేశాలలో ఉంటా ఉంటాయి. చూడచక్కని ప్రదేశం. దీని దగ్గరలో కూడా మనకి చౌ మహల్ ప్యాలెస్ ఒకటి ఉంది, మక్కా మసీదు, తర్వాత నిజాం మ్యూజియం కూడా ఉంది. అక్కడి వందల సంవత్సరాలు సంబంధిత వస్తువులు ఉన్నాయి. అక్కడ మీకు ఒక విషయం చెప్పాలంటే అక్కడ టిఫిన్ బాక్సు దాదాపు 100 కోట్లు ఉంటుంది టిఫిన్ బాక్స్. నిజాం మ్యూజియం. ఈ పరిసరాలన్నీ మీరు చూస్తే బాగుంటుందని ఆలోచన. ఎందుకంటే మనం మనసుతో కళ్ళతో చూసుకుంటూ ఆలోచిస్తూ ఉంటాం. ప్రకృతిని ఆహ్వానిద్దాం, ఆనందిద్దాం, చాలా అందంగా బాగుంటుంది. అందుకోసమే నేను దాదాపుగా ఇది మూడోసారి ఎక్కడం. చాలా నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ కట్టడం చార్మినారు మనకి ఎన్నో సంవత్సరాలుగా గుర్తుగా ఉంటుంది. ఈ చార్మినార్ చుట్టుపక్కల అనేక వ్యాపార సముదాయాలు ఉంటాయి. అనేక కొత్త కొత్త వస్తువులు, మంచి మంచి వస్తువులు, గాజులు కానీ, స్త్రీలు అలంకరణ ఈ విధంగా చెవులకు కానీ అలంకరణ చేసుకోవడానికి చాలా వస్తువులు దొరుకుతాయి. చాలామంది పర్యాటకులు వివిధ ప్రాంతాల నుంచి వస్తాయి చార్మినార్కి. అప్పుడు ఇది గంట, ఏదైనా ఫిర్యాదు చేయాలంటే అప్పట్లో నవాబులు ఏర్పాటు చేసిన గంట. దీనికి నాలుగు వైపులు కూడా గడియారాలు ఉంటాయి. టైమింగ్స్ ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉంటుంది. మనం ఆ టైమింగ్ కూడా మనం చూసుకోవచ్చు. ఈ మినార్లు నాలుగు ఎటు చూసినా కూడా సమానంగా సమాంతరంగా ఉంటాయి. ఎటు చూసినా ఒకేలాగా కనబడుతుంది చార్మినారు. దీని ప్రసిద్ధి ఆ విధంగా ఉంటుంది. ఆ విధంగా డిజైన్ చేసి కట్టారు. చూడండి, ఇది ఇస్లామిక్ సాంప్రదాయాలకు సంబంధించిన కళాకారుల ఆలోచన విధానంలో ఉంటుంది. సున్నపురాయితో అప్పుడు అది ఏర్పాటు చేశారు. మనకి దాదాపుగా ఈ కట్టడాలన్నీ సున్నపురాయితోనే ఎక్కువగా నిర్మాణాలు చేశారు. అప్పుడు సిమెంటు, ఐరన్ ఏమీ లేవు. కట్టడాలు ఆ డిజైను లేదా వాళ్ళు చేసే విధానం ఏ విధంగా ఉంటుంది ఏంటో మనకి కనపడుతూ ఉంటుంది. చూడండి, మీరు ఈ ప్రదేశంలో చూడండి, చాలామంది పర్యాటకులు వచ్చి చూస్తూ ఉంటారు. మేము NEW LIFEtelugutv మంచి మంచి విషయాలు మా సబ్స్క్రైబర్కి అందించాలి లేదా మంచి కొత్త విషయాలు తెలియజేయాలి అని మేము ప్రయత్నం చేస్తున్నాం. మా ప్రయత్నానికి మీరు సహకరించి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు. ఇది జనవరి మాసంలో మనం వెళ్ళి జనవరి 2 నుంచి దాదాపుగా 14, 15 తారీఖు దాకా చార్మినార్ ఎక్కడానికి అవకాశం ఉంటుంది. సందర్శకులు వస్తూ ఉంటారు పండగ సమయంలో, హాలిడేస్లలో పిల్లలకి, స్కూల్ పిల్లలకి, ఇతర ఉద్యోగస్తులు కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు చూడటానికి వస్తూ ఉంటారు. మరి రంజాన్ మాసంలో, మరి ఇతర హిందూ సాంప్రదాయంలో ఉన్న పండుగ సమయంలో కూడా చార్మినార్ ఎక్కడానికి విద్యుత్ కాంతులతో, నైట్ విద్యుత్ కాంతులతో మనకి ఏర్పాటు చేస్తారు. ఇది మక్కా మసీదు. వందల మంది అక్కడ ప్రార్థన మందిరం, ముస్లిం ఇస్లామిక్ సంబంధించిన ప్రార్థన మందిరం. ఇది ఈ ప్రాంతం అంతా బిజినెస్కి ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. వేరే ప్రాంతాల నుంచి వచ్చి వివిధ వస్తువులను కొనుక్కొని వెళ్తూ ఉంటారు. మక్కా మసీదు మనకి బాగా కనపడుతూ ఉంటుంది, బాగుంటుంది. అందుకోసం ఏదైనా కూడా మేము కూడా ఫొటోస్ దిగి దీంట్లో పెట్టాం. జరిగిపోయిన కాలం ఎప్పుడు తిరిగి రాదు కాబట్టి బాగుంటుందన్న ఆలోచనతోనే మేము కూడా చూడండి, చాలామంది వ్యాపారస్తులు, ప్రజలు ఏ విధంగా వస్తువులు, ఏ విధంగా అన్ని వస్తువులు దొరుకుతాయి. ఏదైనా మనం చూసి కొనుక్కొని ఆనందించాలి. ఈ ప్రదేశంలో దొరకనంటూ వస్తువులు ఏమి లేవు. అలంకరణ వస్తువులు ఎక్కువగా మహిళలకు ఎక్కువగా ఉపయోగపడతాయి. మన కిందకి దిగుతున్నాం చూడండి, కిందగా ఒక మనిషి ఒక మనిషి లాగే దిగాలి. ఎదురు మనిషి ఇంకొక మనిషి వస్తే కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అది చుట్టూగా ఉంటుంది. చార్మినార్ కిందకు వచ్చేసి చూడండి ఏ విధంగా క్లోజ్లో ఉందో చూపిస్తున్నాం. చాలా అంటే ఈ మధ్యన కొంత దాన్ని మంచిగా డిజైన్కి రంగులు అవి వేశారు. ఏది వేసినా కూడా కట్టడాన్ని భద్రపరిచి రానున్న కాలంలో ప్రజలకు అందుబాటులో చేయాలి, అందుబాటులో ఉండాలి. ఇంకా కొన్ని వందల సంవత్సరాలు చార్మినార్ కట్టడాన్ని మంచిగా ప్రజలకు అందియాలని NEW LifetelugutV కోరుకుంటుంది. చార్మినార్ ఎటు చూసినా, నాలుగు వైపులు ఎటు చూసినా కూడా ఒకేలాగా కనిపించే ప్రతిబింబం లాగా ఉంటుంది చార్మినార్. ఈ వీడియోని చూసి లైక్ కొట్టి కామెంట్ చేయాలని కోరుచున్నాం. Thank you all of you. నమస్కారం. Thank you.